వెల్కమ్ టుడే న్యూస్ మీడియా సమావేశంలో ప్రజా శాంతి పార్టీ అధ్యక్షులు కె బాల్ రాష్ట్రంలో ముఖ్యంగా విశాఖలో ఎన్నికలు సజావుగా కొనసాగలేదని హైకోర్టులో పిటిషన్ పిటిషన్ పట్ల సానుకూలంగా స్పందించిన హైకోర్టు ఎన్నికల విధులను సక్రమంగా నిర్వహించాలని విశాఖ జిల్లా కలెక్టర్ ఆదేశం స్ట్రాంగ్ రూముల వద్ద సీసీ కెమెరాలు ఎందుకు చుట్టుపక్కల ఏర్పాటు చేయలేదు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన వెబ్ లింక్స్ ఎందుకు ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు పాయింట్స్ ఒక స్ట్రాంగ్ రూమ్ ఎస్కోటలో ఎందుకు పెట్టారు పిన్నెల్లి రామకృష్ణ అనే ఒక ప్రజా ప్రతినిధి బ్యాలెట్ బాక్స్ ను కొట్టడంతో ఎప్పుడు కూడా ఎన్నికలలో ఇంత దారుణం లేదు పిన్నెల్లి రామకృష్ణను ఓట్ల లెక్కింపు ముగిసే వరకు అరెస్టు చేయకూడదట కౌంటింగ్ సందర్భంగా పిన్నెల్లి మరిన్ని అక్రమాలు చేసేందుకు ఆస్కారం బిగ్ నాయకుడికి లైవ్ కవరేజ్ ఇస్తారు కానీ ప్రపంచ స్థాయి నాయకుడికి లైవ్ ఎవరా మీరు హైకోర్టు ఎందుకు ఆశ్రయించారు ఇప్పుడు ఆశ్రయించారు నిన్న ఇరవై మూడవ తారీఖుని ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి ఎందుకు వెళ్ళానంటే పద్నాలుగవ తారీఖు పదిహేడవ తారీఖు ఇరవై ఒకటవ తారీఖుని మేము రిటర్నింగ్ ఆఫీసర్స్ కి ఎలక్షన్ కమిషన్ కి లెటర్ రాసి మాకు టూ థౌజండ్ నైన్టీన్ లో ఎలాగైతే వెబ్ లింక్ ఇచ్చారో మాకు వెబ్ లింక్ ముప్పై మూడు క్యాండిడేట్లకి ఇవ్వండి సంతకాలు పెట్టు లెటర్ రాసాం రెండు సీసీటీవీ కెమెరాలు ముందు వైపే ఉన్నాయి వెనక వైపు లేవు పక్క వైపు లేవు కనీసం బ్యాక్ సైడ్ పెట్టి చుట్టూ సీసీటీవీ కెమెరాలు పెట్టమని పది రోజులు అయిపోయినా పదమూడో తారీఖు నుంచి ఇరవై మూడు వరకు వర్చ్ యాక్షన్ తీసుకోలేదు గనక కోర్టుకెళ్ళి ఆర్డర్ తీసుకొచ్చి కోర్టు ఏమైనా ఆర్డర్ ఇచ్చింది మీరు అప్పుడు వెబ్ లింక్లు ఇచ్చినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు సిసిటివి కెమెరాలు ఎందుకు చుట్టూ పెట్టట్లేదు రిటర్నింగ్ ఆఫీసర్ ఇక్కడ డాక్టర్ మల్లికార్జున్ గారికి మీరు ఇచ్చిన లెటర్ ఏదైతే ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేయండి ఇంప్లిమెంట్ చేయండి అంటే క్యాండిడేట్లు రప్పించడం ఏజెంట్లకు పాసులు ఇవ్వడం మాకు మూడు పాసులు ఇచ్చారు ఎప్పుడు అది కాక నిన్న కాక మొన్న నేను ఒకరిని ఎంతకాలం వెళ్తాను నేను సడన్గా అమెరికా వెళ్ళాను ఇక్కడ ఈవీఎంలు రిప్లేసు ట్యాంపరింగ్ వాళ్ళు సగం తిరిగి వచ్చి రాగానే మరలా అరవగా వారు రెగ్యులర్ సరికదా నేను రికార్డు చేస్తుంటే మీ ఫోన్లు మాకు ఇక్కడ పెట్టి నా ఫండమెంటల్ రైట్స్ నా ఫోన్లు అక్కడ పెట్టడు వారు ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చా ఓకే వెబ్ లింక్స్ ఎప్పటి నుంచి పెడతారు సార్ అంటే వాళ్ళు డేట్ అవుట్ చెప్తారు కదా ముందు నుంచే కనుక ఇది ఎలక్షన్ ఫ్రాడ్ ఎలక్షన్ అన్న దాంట్లో ఇది ఒక రుజువు నాలుగో తారీఖు తర్వాత ఫైట్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ బూత్ ఆరు గంటల పోలింగ్ అయిపోయింది వరకు ఎందుకు ఇక్కడ నుంచి ఒంటి గంటకి ఆరిని ఇంటి వరకు లోపలి ఏం చేస్తున్నారు ఓటర్స్ లేరు ఏజెంట్స్ లేరు అందరూ వెళ్ళిపోయారు అంటే సార్ అంటే మీరు లోపల ఏం జరుగుతుంది సార్ ఓన్లీ వన్ క్వశ్చన్ సార్ అంటే మీరు వెబ్లింగ్స్ ఇవ్వాలని చెప్పి మీరు హైకోర్టు రిక్వెస్ట్ చేస్తారు కానీ హైకోర్టు స్పష్టత ఇవ్వలేదు ఇప్పటి నుంచి క్లియర్ గా ఇచ్చింది ఏమని ఎందుకు ఇవ్వట్లేదు అని క్వశ్చన్ చేయడమే హైకోర్టు కౌంటర్ ఇవ్వాలి మీరు ఆర్డర్ చదవండి ఎందుకు ఇవ్వట్లేదు వెబ్లింగ్స్ టూ థౌజండ్ నైన్టీన్ లో ఇచ్చారు ఇప్పుడు ఎందుకట్లేదు ఇంకేం చేస్తుంది హైకోర్టు ఇప్పుడు మీరు ఇచ్చిన ఆర్డర్ ఇమ్మీడియట్ గా ఫుల్ఫిల్ చేయండి అని ఆర్ఓ గారికి ఆర్డర్ ఇచ్చారు అంటే ఎలక్షన్ ఉంటారు కదా ఆయన చెప్పలేదా నేను వారిని సస్పెండ్ చేయమని కానీ ఇలాంటి ఏమీ అడగలేదు మాకు లింక్ ఇవ్వండి ఎందుకంటే చెప్పనండి ఇప్పుడు వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ నేను అన్నాను ఆపరేషన్ సక్సెస్ఫుల్ పేషెంట్ డెడ్ మాకు ముప్పై తారీఖు లింకులు ఇస్తే నాకు అవసరమే లేదన్న ఇప్పటికే పది రోజులు అయింది ఏం జరిగిందో మాకు తెలుసు మా దగ్గర రుజువులు ఉన్నాయి ఎవిడెన్స్ ఉన్నాయి ఆ తర్వాత జూన్ ఫోర్త్ని రిజల్ట్స్ కానీ అవినీతిగా వస్తే బయటికి అప్పుడు కేసు స్టార్ట్ అవుతుంది సక్సెస్ ఇంతవరకు ఒకటి ఫెయిల్ అవ్వలేదు ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయించానా లేదా ఫస్ట్ ఫేజ్ నుంచి ఫోర్త్ ఫేజ్ ఏప్రిల్ టు మే సింబల్ ఇవ్వకపోతే కోర్టులో నేనే ఆర్గ్యూ చేసి సింబల్ పాటు తెచ్చుకున్నానా లేదా స్టీల్ ప్లాంట్ అమ్ముతుంటే అన్ని పార్టీలు అమ్మకుండా ఏప్రిల్ ఇరవై ఐదుని స్టేటస్ కోర్ట్ స్టే తీసుకొచ్చానా లేదా పది కేసులో పది గెలిచాం వాటం అన్నది తెలియదు నిన్న అసలు సక్సెస్ అప్పటికప్పుడే లిస్ట్ అవ్వడం అప్పటికప్పుడే ఆర్గ్యుమెంట్స్ అవ్వడం అప్పటికప్పుడే ఆర్డర్ ఇవ్వడం దట్స్ ఎ గ్రేట్ సక్సెస్ ఫర్ యువర్ సె